హలో ఎవ్రీవన్, మీరు ఎప్పుడైనా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పాలకూర పప్పు తిన్నారా అండి? అయ్యో సింధు, రెస్టారెంట్స్కి వెళ్ళి ఎవరైనా వెజ్ థాలీ తింటారా అనుకుంటారా? బట్ కొన్నిసార్లు అయితే మనం వెజ్ అయితే తినాల్సి వస్తుంది కదండి గుడికి వెళ్ళినప్పుడు. అలా నేనైతే చాలాసార్లు అలా తిన్నాను. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుందో తెలుసా అండి రెస్టారెంట్స్లో పాలకూర పప్పు. అండ్ క్యాటరింగ్స్ వాళ్ళు కూడా పప్పు చేసినప్పుడు డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. బట్ మనం ఇంట్లో చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది రాదు కదా. సో నాకు తెలిసిన వాళ్ళు అయితే రీసెంట్గానే రెస్టారెంట్ పెట్టారండి. వాళ్ళని అడిగి అయితే నేను ఈ పాలకూర పప్పు ఎలా చేస్తారని అడిగితే అయితే ఎలా చేయాలో అయితే ప్రాసెస్ చెప్పారు. సేమ్ నేను వాళ్ళు ఎలా చెప్పారో అదే చేశానండి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగా వచ్చిందో తెలుసా. నేను ఇంటి దగ్గర ఫ్రెండ్స్కి అయితే షేర్ చేశానండి పాలకూర పప్పు చేసిన తర్వాత. వాళ్ళైతే తిని ఉట్టి పప్పే తినేసాం సింధు, అంత టేస్టీగా వచ్చిందని అయితే చెప్పారు. సో ఆ కాంప్లిమెంట్ చాలు కదండి మనకి, అంత టేస్టీగా ఉంటుంది పప్పు. సో ఈ పప్పు ఎలా చేసుకోవాలైతే ఫుల్ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఖచ్చితంగా ఆ వీడియో అయితే ప్రెస్ చేసి ఫుల్ వీడియో అనేది చూడండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా అయితే వీక్ ఒకసారి అయినా పప్పు అనేది చేసుకుంటాం కదా. బట్ ఆకుకూర పప్పు అంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు. బట్ పాలకూర అనేది చాలా మంచిదండి, పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా ఎవరికైనా చాలా మంచిది. ఎందుకంటే కంటి చూపుకి మంచిది అండ్ మన బోన్స్కి మంచిది అండ్ హార్ట్కి కూడా మంచిది. సో పాలకూరను అయితే మనం రెగ్యులర్గా అయితే వాడం కదా. బట్ ఈసారి అయితే ఇలా పాలకూర తీసుకొచ్చుకొని పప్పు అనేది ట్రై చేయండి. 100% షూర్ అండి, మీ అందరికైతే ఖచ్చితంగా ఈ పాలకూర పప్పు అనేది నచ్చుతుంది. అంత టేస్టీగా వచ్చింది పాలకూర పప్పు అనేది. ఏం లేదండి, మనం రెగ్యులర్గా చేసే పప్పు కన్నా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అంతే ప్రాసెస్ అనేది. ఒక్కసారి కనుక ఈ ప్రాసెస్ మీరు చేసుకున్నారంటే ఇంక ఇదే ప్రాసెస్ అయితే చేస్తారు. పాలకూర పప్పు అనేది అంత టేస్టీగా వచ్చింది. ఖచ్చితంగా అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నా కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. మీకు గుర్తుంది కదండి, ఈ ఫుల్ వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో నా పేరు కింద లింక్ ఉంటుంది. ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదండి. Please like, share and subscribe my channel. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.